Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. భాషలో ఒక అందమైన ప్రక్రియ కవిత్వం. ప్రతి శుక్రవారం కైత శీర్షికన ఒక కవి యొక్క కవిత్వాన్ని వినిపిస్తూ ఉన్నాం శ్రోతలందరికీ. అయితే ఇయ్యలటి కైత శీర్షికన విందాం పి.పవన్ కుమార్ గారి స్వీయ కవితలు.
కవితా శీర్షిక నేలరాలినా మళ్ళీ వస్తాను. సన్నగా కురిసిన తొలకరికి చిన్నగా విరిసిన ఆకు అది. అమ్మ చనుబాల నుండి క్షీరాన్ని తాగినంత ప్రేమగా తల్లివేరు తన ప్రేమను పంచితే ఎదిగిన ఆకు అది. లేత చివురు పచ్చని రంగు ఒంటికి చుట్టుకొని చిలిపి గాలి ఊయలకు హాయిగా ఊగుతూ అంతెత్తు నుండి ప్రపంచాన్ని ఓ చూపు చూసిన ఆకు అది. ఋతువుల ఒడిలో తన రంగును మార్చుకొని పెంచిన చెట్టుకు కాస్తో కూస్తో కూడును పెట్టి రుణబంధం తీర్చుకున్న ఆకు అది. కాలం మలుపులతో ఒకరోజు రానే వచ్చింది. వీడ్కోలు ఘనంగా జరిగింది. ఆ ఆకు నవ్వుతూనే నేలరాలింది. కొన్ని రోజుల్లోనే ఎరువుగా మారింది. జీవితాన్ని ఇచ్చిన చెట్టుకే సత్తువగా మారింది. ఇది కదా జీవితమంటే, ఇది కదా చచ్చినా మళ్ళీ మళ్ళీ బ్రతకడమంటే. మరో కవిత. కవితా శీర్షిక రంగుబొమ్మలు జీవితం. కొన్ని జీవితాలు అంతే, చెమట చిందనిదే కడుపు నిండదు. చేయి మట్టిలో పడితే కానీ డొక్క చల్లబడదు. మట్టిని నీటితో తడిపి కొన్ని, నోటిలోని గాలిని నింపుకొని కొన్ని, కర్రబెండు కొయ్యలు అతికించి కొన్ని, పగిలిన గాజు ముక్కల్ని పేర్చి ఇంకొన్ని, రంగుల్ని పులిమి వంపుల్ని దిద్ది మెరిసేలా తుడిచి బొమ్మల జీవితాలు మార్చేస్తారు. వాళ్ళ కష్టాన్ని చెమట చుక్కల కింద ఎంతో కొంతకు అమ్మేస్తారు. కాదు కాదు, ఉన్నోడి బేరమాట కింద నలిగిపోతారు. అయినా వెనక్కి తగ్గరు. అవే నవ్వులు, అవే కష్టపు బతుకులు. నడిరోడ్డుపై మొలిచిన చెట్లలాగా, రహదారిపై వికసించిన గడ్డిపూలలాగా బ్రతికేస్తారు. నడిరోడ్డుపై మొలిచిన చెట్లలాగా, రహదారిపై వికసించిన గడ్డిపూలలాగా హాయిగా బ్రతికేస్తారు. అమ్మిన చేతులు నిండు ఎండలో మెరిస్తే అమ్మబడిన బొమ్మలు గాజు తెరల వెనక మెరుస్తాయి. అమ్మిన చేతులు నిండు ఎండలో మెరిస్తే అమ్మబడిన బొమ్మలు గాజు తెరల వెనక మెరుస్తాయి. మరో కవిత ఒకే ఒక్క కాగితం. అరచేయి కూడా లేని కాగితం ఆ చేతిరాతల్ని రాసేస్తుంది. ఇంచు మందం కూడా లేని కాగితం అదృష్టరేఖని సాగదీస్తుంది. ఒకే ఒక్క రంగు వంపుకున్న కాగితం 7 రంగుల జీవితాన్ని నిర్ణయించేస్తుంది. ఒకే బొమ్మతో చెలామణి అయ్యే కాగితం బాల్యం నుండి మరణం వరకు చెలాయిస్తుంది. గాలికి రెపరెపలాడే కాగితం బంధాలనన్నిటినీ ఒక్క క్షణంలో మార్చేస్తుంది. ఒక్క మెదడు ఉన్న మనిషికే అంతుబట్టని రహస్యం ఈ కాగితం.
ఈ దోబూచులాటలో మనిషి భయపడుతూ, దొంగతనం చేస్తూ, కష్టపడుతూ, ఏడుస్తూ సంపాదిస్తూనే ఉన్నాడు. ఏ ఆశ లేని కాగితం తన జీవితాన్ని ఆస్వాదిస్తూ, గాలికి ఎగురుతూ, పర్సుళ్ళు లాకర్లలో నలుగుతూ కూడా హాయిగా నవ్వుతూనే ఉంది. తేడా ఇంకా అర్థమయ్యిందో లేదో మనిషికి నాకైతే అనుభవమయ్యింది. తక్కువగా ఆశిస్తే కష్టాలు తక్కువే ఉంటాయని, ఆనందం రెట్టింపుగా లభిస్తుందని. తక్కువగా ఆశిస్తే కష్టాలు తక్కువే ఉంటాయని, ఆనందం కూడా రెట్టింపుగా లభిస్తుందని. మరో శీర్షిక, నువ్వు నేను ఓ మాన్ చిట్టి. అవును, భలే ఉంటుంది. నువ్వు నేను ఓ మాన్ చిట్టి. ఎవరూ లేని చేనులో, ఏ చప్పుడు లేని మావిలో, నిండా కప్పుకున్న నీడ ఉన్న చింతమానులో, నా ఒడిలో నిన్నుంచుకొని చిటారు కొమ్మున పక్షులను చూస్తూ, నా చేతివేళ్ళు నీ మీద ప్రేమగా ఏదేదో రాస్తుంటే నవ్వుతూ నువ్వు, వేడి చిక్కనిటి గొంతులోకి వంపుతూ నేను, నా కళ్ళలోకి చూస్తూ నన్ను ప్రేరేపిస్తూ, నా ఆలోచనలను పసిగడుతూ నన్ను అమాంతం నీలో దాచేసుకుంటూ నీవు, నా కళ్ళలోకి చూస్తూ నన్ను ప్రేరేపిస్తూ నా ఆలోచనలన్నింటినీ పసిగడుతూ నన్ను అమాంతం నీలో దాచేసుకుంటూ నీవు. అలా సెకనొక యుగంలా ఇంకా తీరని దాహం ఇరువైపులా. ఉదయం నుండి నిన్నలా ప్రేమిస్తూనే ఉంటే సందెవేళ కల్లా బిగిసడలని నా కౌగిలి నుంచి బయటపడి ఓ నవ్వు నవ్వావు ఎంతో అందంగా. ఉదయం నుండి నిన్నలా ప్రేమిస్తూనే ఉంటే సందెవేళ కల్లా బిగిసడలని నా కౌగిలి నుంచి బయటపడి ఓ నవ్వు నవ్వావు ఎంతో అందంగా. నేను గెలిచానని నాకర్థమైంది. మరో కవిత ఆవిష్కృతమైందని ఈ లోకానికి తెలిసింది. మరో కవిత, తల్లి నిన్ను తలంచి. ఆదిశంకరాచార్యుల జ్ఞానసిద్ధి స్థలాన్ని కని, బంగారు పూత ధ్వజస్తంభాన్ని తడిమి, శిల్పి కొట్టిన ప్రతీ దెబ్బకి ఒక్కో అమృతధారని వర్షించిన ప్రతిమలైన ప్రతీ రాయిని అద్భుతమని చూస్తూ ఆది గణపతికి అలా నమస్కరించి నీ దర్శనం ఇంకెప్పుడా అని వేయి కళ్ళతో చూస్తూ ఉంటే అప్పుడు కనిపించావు చూడు, మాతా జనని శక్తిస్వరూపిణి. కనుల విందు కదూ ఆ దృశ్యం, జన్మ ధన్యం కదూ ఆ రూపం. ఇక ఆ క్షణమే చాలు ఈ జీవితం. అరుణిమ నీ పాదాలను తాకుతుండగా, వేదఘోష నిన్ను కీర్తిస్తుండగా, యజ్ఞ అగ్నిహోత్రం ప్రజ్వరిల్లుతూ ఉండగా, సాంబ్రాణి ధూపం నిన్ను తాకి నలువైపులా శ్వేతమేఘాల్లాగా వ్యాపిస్తుండగా, వీటన్నిటినీ కలుపుతూ దివ్య సుగంధం పిల్లగాలిలో చేరి మా మెదళ్లలో అజ్ఞాన తిమిరాలను ప్రక్షాళన చేసే సమయాన అప్పుడు కదా తల్లి నీ దివ్య స్వరూప సాక్షాత్కారం మాకు కలిగేది. ఆ వెంటనే యోగిలా ఒక చిరునవ్వు పెదవిపైన, చిన్నపిల్లాడిలా కన్నీరు కంటి రెప్పల వెనుక. ఇలా అయితేనే కదా నీ దర్శనమైనట్టు. యోగిలా ఒక చిరునవ్వు పెదవిపైన, చిన్నపిల్లాడిలా కన్నీరు కంటి రెప్పల వెనుక. ఇలా అయితేనే కదా నీ దర్శనమైనట్టు. అందుకే తల్లి, ఇకపై ప్రతీ క్షణమూ ఒకటే మాట, తల్లి నిన్ను తలంచి. మరో కవిత, వీరుడెప్పుడూ ఏడ్వడు. అక్కడ నిశ్శబ్దం ఒక్కసారిగా బద్దలవుతుంది. మేఘాల గర్జనల ఫిరంగులు ఘీంకరిస్తాయి. వాయువేగంతో గుళ్ళు శరీరాలను చీల్చేస్తాయి. కాలుడు అష్టదిక్కులను దిగ్బంధనం చేసేస్తాడు. చావుకెదురుగా పరిగెత్తే కాళ్ళు లేపిన దుమ్ము కళ్ళలోకి దూసుకెళ్లినా విజయం కౌగిలించుకునే వరకు వాడు కళ్ళు మూయడు. ఒళ్ళు హూనమైనా కాళ్ళు కొట్టుకుపోయినా వాడి చేతిలో తుపాకీ గర్జిస్తూనే ఉంటుంది. వాని గుండె జాతీయ గీతం పాడుతూనే ఉంటుంది. ఛిద్రమైన శవాలను దాటుకుంటూ దాటుకుంటూ అలసిన కాలం వస్తుంది. చావు భయం లేకుండా, కనీసం కన్నీరు కూడా రాకుండా, మృత్యువు కనిపించినా కూడా ఎలా నవ్వగలుగుతున్నావు అని అడుగుతుంది. నిన్నిలా చూడలేను, పదా వెళ్దాం అంటూ మరణాన్ని పిలుస్తుంది త్వరగా రమ్మని. నా దేశం గెలిచిన క్షణం, నా జెండా ఎగిరిన క్షణం నేను హాయిగా నవ్వుతాను. ఆ మరుక్షణమే నన్ను తీసుకెళ్ళు. అప్పటి వరకు నేను ఆగేదే లేదు, నా కంటి నుండి కన్నీరు రాలిపడేదే లేదు. ఎందుకంటే వీరుడెప్పుడూ ఏడవడు, అంతే. మరో కవిత, శీర్షిక దాడి. నరకబడిన చెట్లన్నీ రోదించాయి. వాడిన ఆకుల్ని, ఎండిన పుల్లల్ని ఒక్క చోటికి చేర్చాయి. సమయం కోసం ఎదురుచూశాయి. చెట్లే లేని అడవిలో గొడ్డలి మాత్రం ఎందుకని చితిని పేర్చి కోపాన్ని నిప్పుగా మార్చి ఒక్క నవ్వు నవ్వాయి. అంతే, 1000 చెట్లను నరికిన గొడ్డలి, ఎందరో తలరాతలు మార్చిన గొడ్డలి క్షణంలో తగలబడింది. కాదు కాదు, తిరగబడిన విప్లవంలో ఒక్కటై కుమ్మిన మూకుమ్మడి దాడిలో తరిమివేయబడింది. ఆనవాళ్లే లేకుండా అంతమయ్యింది. చరిత్ర పునరావృతం అవుతూనే ఉంటుంది. సరికొత్త చరిత్ర లిఖించబడుతూనే ఉంటుంది. దాడికి ప్రతిదాడి అవకాశం కోసం ఎదురుచూస్తూనే ఉంటుంది.
ఇంతవరకు కైత శీర్షికన పి.పవన్ కుమార్ గారి స్వీయ కవితలు విన్నారు.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.